జైలుకి పోతున్నావు, Ayyanna Patrudu ఎప్పుడు కూడా నన్ను తిడతాడు తిడతాడు అని చెప్పి కొంతమంది నాయకులు అంటున్నారు. వైసీపీ నాయకులు ప్రెస్లో నన్ను అడుగుతుంటారు కదా, నేనేం తిడతానయ్యా, నాకు అవసరం, నాకేం పని లేదా? తిట్టడం కాదు, దొంగ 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 అంటున్నారు. ఊరుకునే అంటున్నారా? మేము ఊరుకునే చెప్తున్నావా? కసికొచ్చి చెప్తున్నావా? లేదే. సిబిఐ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఉంది నా దగ్గర. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది. తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా నీ మీద నింద సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఏంటా రిపోర్టు? నీ పుట్టినరోజున చెప్తున్నాను ఇవన్నీ, రేపు నీ బుర్రకెక్కితే అని. సిబిఐ కేసులు 13 కేసులు ఉన్నాయి నీ మీద, తెలుసా? నీకు తెలుస్తుందిలే, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియని చెప్తాను మీ ద్వారా. సిబిఐ కేసులు 13 కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు 9 కేసులు ఉన్నాయి నీ మీద, ఇతర కేసులు 8 కేసులు ఉన్నాయి. మొత్తం 31 కేసులు నీ మీద పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు. మరి నీ దొంగోడు అనకపోతే ఏమంటారు? నిజాయితీ పరుడు అని అంటారా? నీకు అర్థం కాకపోయినా జనానికి అర్థం అవ్వాలని చెప్తున్నాను ఈవేళ. అందుకే అంటాం కేటుగాడు అంటాం, దొంగ అంటాం. బాధాకర విషయం ఏంటంటే, ఇన్ని కేసులు ఉన్నవాడు ఏమో రోడ్డు మీద తిరుగుతున్నాడు, ఏ కేసులు లేక తప్పుడు కేసులు పెట్టిన చంద్రబాబు గారిని 53 రోజులు కేసులు పెడతారు. సొంత బాబాయిని చంపిన రోడ్డు మీద తిరుగుతున్నారు బెయిల్ మీద, హత్య చేసిన వాళ్ళని, ఏ తప్పు చేయని వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇది ఎంతవరకు సబు జగన్మోహన్ రెడ్డి? ఇంకా ఆఖరు 3 నెలలు ఉంది నీకు, కొంచెం మారవయ్యా, పూర్తిగా మారవు. నీ నైజం ఇది. తల్లి చెల్లి ఇంట్లో తరిమిసిన వాడికి నీకు మనసు ఎలా ఉంటుంది? మనసు మారదు. కాబట్టి ప్రయత్నం చేస్తున్నాను నేను. పుట్టినరోజు నా శుభాకాంక్షలు అందుకే చెప్తున్నాను. నువ్వు పోటీగాడు అని చెప్పలేదు నేను. అంతేకాకుండా 420 నా కొడుకులు అంటాం మనం, అంటామండి కొంతమందిని. 420 రాడు అంటారు కదా జనరల్గా. నిన్ను కూడా మొన్న అన్నా నేను 420 అని. ఎందుకన్నానంటే నేను అనలేదు, మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయండి. ప్రెస్ మీట్ అయితే సెల్ ఫోన్ ఓపెన్ చేసి 420 సీఎం చెప్పమ్మా గూగుల్ అమ్మా అని అడుగు, గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తుంది. అంటారు.
మీ సెల్ ఫోన్ మీరే చూడండి. అంచేత మీ ద్వారా ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ మనం చేస్తున్నాను, మీ దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. ఏమవుతుంది 420 CM అని కొట్టు, గూగుల్ అని చెప్తుంది. మేము అబద్ధం ఆడినా గూగుల్ అమ్మ అబద్ధం ఆడదు కదా. అంచేత ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు కాదు, ఇతర రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు అందరూ కలిసి అసలు గూగుల్ చూడండి, 420 CM అని కొట్టండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తుంది చూడండి. ఇటువంటి 420 నా కొడుకు తెలియజేసి ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయితే తెలుగు వాళ్ళకి ఎంత సిగ్గు చేయండి, సిగ్గుపడాల్సిన విషయం కాదండి. అటువంటి సీఎం మనకు అవసరమా అండి? ఒకసారి తెలుగు వాళ్ళందరూ కూడా ఆత్మ సాక్షి ఆలోచించవలసిన అవసరం ఉందని మనం చేస్తున్నాం. అందుకే అంటాం, అది మొన్న ఎయిర్పోర్ట్లో కూర్చున్నాను హైదరాబాద్లో. జనరల్గా వచ్చి 10 మంది వచ్చి నమస్కారం సార్ అన్నారు. ఫ్లైట్ లేట్ అని కూర్చుండేది అలసిపోతున్నాం. అలా మాట మంది మాట వస్తుంటే దాంట్లో ఇదే 420 గాడు అన్నాను నేను అందరిలో. దాంట్లో 90 మంది చప్పట్లు కొట్టారు. ఒకడేమో సీరియస్ చూస్తున్నాను కదా, పదోడు ఉంటాడు కదా. అన్నాను, బాబు నువ్వు ఒక్కడే చప్పట్లు కొట్టలేదు, సీరియస్ చూస్తున్నాడు అన్నాను. మా సీఎం 420 అన్నా అంటావా నువ్వు అన్నాడు. నేనే అనలేదు బాబు, గూగుల్ అని చెప్పిందిరా నాకు, నీ ఫోన్ ఓపెన్ చేయి ఫోన్ అన్నాను. చేశాడు, కొట్టాను, కొట్టాడు. ఏమొచ్చింది అన్నాను. అందుకే జగన్మోహన్ రెడ్డి వచ్చింది సార్, అందుకే 420 అన్నాను రా అన్న.
బ్యాచ్ నెంబర్ సార్ ఇది.
అంచేత ఇవన్నీ కూడా నేను చెప్పట్లేదు, నీ వాస్తవాలు చెప్తున్నాను మేము. దానికి మీ నాయకులందరూ కూడా మమ్మల్ని విమర్శిస్తారు. విమర్శించుకో, విమర్శలకు భయపడం, ఉన్నమాట చెప్తాం. ఇవాళ చూశారు, ఇవాళ ఎన్ని ఎకరా ఎన్ని నేను చెప్పాను కదా, మూడు అడుగులు చాలండి.